సార్, ప్రొద్దుటూరులో టీడీపీ అధికారంలోకి వచ్చిన తర్వాత ప్రొద్దుటూరు ప్రజలకు మీరు చేయబోయే అభివృద్ధులు ఏంటి?
అవును, ఇవి యాక్చువల్గా చంద్రబాబు గారిని మేము అడిగాము. చంద్రబాబు గారు మన పబ్లిక్ మీటింగ్ ప్రొద్దుటూరు రోడ్ షోకి వచ్చినప్పుడు వివరించారు కూడా. ప్రొద్దుటూరుకు మురుగునీరు వ్యవస్థ చాలా కీలకమైనది. దానివల్లనే దోమలు, మురుగునీరు వ్యవస్థ అవసరము, ప్లస్ దాని దోమలు కూడా దీన్ని సరైన మురుగునీటి వ్యవస్థ ఉంటే దోమలు కూడా తగ్గుతాయి. ఇంతకుముందు 2004లో కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు కూడా ప్రొద్దుటూరుకు అండర్ గ్రౌండ్ డ్రైనేజీని వరదరాజులరెడ్డి గారు ప్రభుత్వ సహకారంతో తీసుకొచ్చిన కేంద్ర ప్రభుత్వ నిధులతో, అప్పుడు అప్పటి ఎంపీ వివేకానంద రెడ్డి గారి సహకారంతో. కానీ ప్రొద్దుటూరు ఏంటంటే ఒక ఫ్లాట్ ల్యాండ్, ఒక పూర్తిగా పల్లపు ప్రాంతం. మురుగునీరు ఒకవైపు నుంచి ఒకవైపు పారాలంటే అండర్ గ్రౌండ్ డ్రైనేజీ సక్సెస్ఫుల్గా నడవాలంటే వాలు అవసరం. ఆ ఏట వాలు అనేది లేదు కాబట్టి అండర్ గ్రౌండ్ డ్రైనేజీ ఇక్కడ ప్రొద్దుటూరులో ఫెయిల్ అయింది. కొంత వేసిన తర్వాత టెక్నికల్గా సక్సెస్ కాక దాన్ని మధ్యలో ఆపేయాల్సి వచ్చింది. సరే, ఇప్పుడైనా కూడా సాంకేతికంగా ఎగ్జామిన్ చేసి సాంకేతిక నిపుణుల సహాయంతో ఏ రకంగా ఓపెన్ డ్రైనేజా, అండర్ గ్రౌండ్ డ్రైనేజా, ఒకే సైడు నీళ్లు తీసుకోవడానికి కష్టమైతే రెండు వైపులో మూడు వైపులో తీసుకొని పోయి ఆ మురుగునీటిని బయటకు పంపించడానికి అవకాశం ఉంటే ఆ ప్రయత్నం చేయాలనేది ఒక సంకల్పము. అది దానికి చంద్రబాబు గారు అంగీకరించారు. రెండోది, ప్రొద్దుటూరుకి అన్నిటికంటే ముఖ్యంగా ఇప్పుడున్న ప్రభుత్వంతో కానీ ఇప్పుడున్న శాసనసభ్యులతో కానీ ప్రజలు విసిగి వేసారి ఉన్నారు. వాళ్ళను భయభ్రాంతులకు గురి చేస్తూ ఉంది ఈ ప్రభుత్వం కానీ ఇప్పుడు నాయకుడు కానీ. వాళ్లకు ప్రొద్దుటూరులో ప్రశాంతంగా స్వేచ్ఛగా వాళ్ళ వాళ్ళ వ్యాపారాలు చేసుకునే దానికి వాళ్ళ ఆస్తులకు రక్షణ కల్పిస్తామని ఒక మాట ఇస్తాము. రెండోది, ప్రొద్దుటూరుకి ఒక మెడికల్ కాలేజీ ఇస్తామన్నారు. ప్రొద్దుటూరుకి 350 బెడెడ్ హాస్పిటల్, ఇది కూడా వరదరాజులు గారు తెప్పించిండేది. 350 బెడెడ్ హాస్పిటల్ ఉంది. ఈ 350 బెడెడ్ హాస్పిటల్ ఉన్నప్పుడు ఒక మెడికల్ కాలేజ్ ఇవ్వచ్చు. మెడికల్ కాలేజ్ తెస్తామని ఈ శాసనసభ్యుడు ఎన్నికలకు ముందు ప్రమాణం చేసినాడు, దానిలో విఫలమైనాడు. ఇప్పుడు మేము చెప్తా ఉన్నాము 350 పడకల ఆసుపత్రి తెస్తామని చెప్పి.
ఓకే.
అదేవిధంగా ఉపాధి కల్పన కూడా, ఎందుకంటే మనం సంక్షేమము ఫ్రీగా ఇచ్చే ఫ్రీబీస్ అనేది కాకుండా ఆయా వ్యక్తులు కుటుంబాలు స్వతంత్రంగా ఎదగడానికి, స్వతంత్రంగా బ్రతకడానికి మనం తోడ్పాటునివ్వాలి. అది ఉపాధి కల్పించినప్పుడు మాత్రమే సాధ్యమవుతుంది. మనకు ప్రొద్దుటూరులో చాలామంది మహిళలు ముఖ్యంగా అంటే సెమీ స్కిల్డ్, అంటే పూర్తిగా చదువు రాని వాళ్ళు కాదు, పూర్తిగా అత్యధిక విద్యావంతులు కాదు. అత్యధిక విద్యావంతులు ఇక్కడ ఉండరు, సిటీల్లోకి వెళ్ళిపోతూ ఉండరు. అంటే సెమీ స్కిల్డ్ పీపుల్కు ఒక అపెరల్ ఇండస్ట్రీ దాన్ని తీసుకొచ్చేదానికి అడిగాము. దాన్ని కూడా చంద్రబాబు గారు అంగీకారం తెలిపారు. దాన్ని కూడా తీసుకొచ్చేదానికి ప్రయత్నం చేస్తాం. ఇది కాకుండా స్టీల్ ప్లాంట్ ఒకటి ఆల్రెడీ గత ప్రభుత్వాలు అన్నీ చెప్పినారు. ఈవెన్ ఆంధ్ర రాష్ట్ర విభజనలో కూడా కడప జిల్లాకు స్టీల్ ప్లాంట్ ఇస్తామని చెప్పినారు. ఆ స్టీల్ ప్లాంట్ కూడా సాకారం అయ్యేదానికి చంద్రబాబు గారు పూర్తిగా సహకరిస్తామని చెప్పినారు. అది మన పక్కలోనే వస్తుంది కాబట్టి మన ప్రొద్దుటూరు పిల్లలకు కూడా ఉద్యోగ అవకాశాలు దొరుకుతాయి.
ఓకే, లోకల్గా
దొరికే అవకాశం ఉంది ఎక్కువ మందికి.
ఓకే, ధన్యవాదాలు సార్.
Thank you.